ప్రతి ఒక్కరి లైఫ్‌లో ప్రేమకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రేమలో ఉన్నప్పుడు మనం ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంటాం. అయితే కొన్ని సందర్భాలలో మనకి ఇష్టం ఉన్నా కూడా మనం ప్రేమించే వారిని విడిచిపెట్టే సందర్భం వస్తుంది. మనం అసలు ఎందుకు ఒకరి మీద ఇష్టం ఉన్నా వాళ్ళని వదిలేస్తాం? అలా మన చేత వదిలేయమని చెప్పే సందర్భాలేంటి అనేది ఈ రోజు మనం మన వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మనకి ఇష్టం ఉన్నా కూడా మనం ప్రేమించిన వాళ్ళను వదిలేయమని చెప్పే సందర్భాల్లో మొదటిది చూస్తే ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్, గౌరవం లేకపోవడం. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఎంత ప్రేమ ఉన్నా గౌరవం అనేది లేకపోతే రిలేషన్ ఎక్కువ కాలం కొనసాగదు. ఎందుకంటే ఒక ఇద్దరి మధ్య గౌరవం ఉన్నప్పుడు వాళ్ళ భావాలు, అభిప్రాయాలు స్వేచ్ఛగా పంచుకుంటారు. ఆత్మవిశ్వాసంతో నమ్మకాన్ని బిల్డ్ చేసుకుంటారు. అవమానాలకు, తక్కువ చూపులకు తక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఒకవేళ మీ పార్ట్నర్ మీరు డిజర్వ్ అయిన రెస్పెక్ట్ మీకు ఇవ్వట్లేదు అంటే ఆ సందర్భంలో మీ మధ్య దూరం పెరిగి ప్రేమ ఉన్నా సరే రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. Number 2, not feeling listened, అంటే మిమ్మల్ని వినిపించుకోకపోవడం. పార్ట్నర్స్ అంటేనే ఒకరి విలువలను మరొకరు అర్థం చేసుకొని కలిసి ఎటువంటి కష్టాలొచ్చినా ఎదుర్కోవడం. అయితే మీ ఆలోచనలకు, సమస్యలకు, అవసరాలకు మీ పార్ట్నర్ దగ్గర నుంచి సరైన టైంకి సరైన రెస్పాన్స్ రాకపోతే ఆ సందర్భంలో మీ పార్ట్నర్ నుంచి విడిపోయే సందర్భం ఏర్పడుతుంది. మీకు సంబంధించిన ప్రతి విషయంలో వాళ్ళు ఇష్టంగా ఉండట్లేదు అంటే మీ మీద ఆసక్తి లేనట్లు, సమయం లేనట్లు మరియు గౌరవం లేనట్లు. అటువంటి వారితో ఉండి బాధపడడం కన్నా ఒంటరిగా ఉండడం కరెక్ట్ అని భావనకు వస్తారు. ప్రేమున్నా దానికన్నా మీరే ఇంపార్టెంట్ అని భావిస్తారు. Number 3, lack of emotional fulfilment, అంటే భావోద్వేగాలను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం. ఎమోషనల్ సపోర్ట్ అనేది లోపిస్తే ఎంత ప్రేమ ఉన్నా రిలేషన్ నిలవదు. భావోద్వేగాలు అనేవి మనిషిలో కలిగే లోతైన మానసిక స్పందనలు. ప్రతి మనిషికి ప్రేమ, ఆదరణ, అర్థం చేసుకోవడం, ప్రోత్సాహం ఇవ్వడం, సేఫ్టీ కల్పించడం వంటి భావోద్వేగ అవసరాలు ఉంటాయి. అవి తీరకపోతే మనసుకు అసంతృప్తి, బాధ కలుగుతాయి. బంధం మీద ఆసక్తి తగ్గి విడిపోవడానికి దారితీస్తుంది. Number 4, abuse and toxicity, అంటే విచక్షణారహితంగా ప్రవర్తించడం. మిమ్మల్ని ఎవరైనా కొట్టడం, తిట్టడం, బెదిరించడం, ప్రేమ పేరుతో నిరంతరం నిందించడం, నిర్లక్ష్యం చేయడం, స్వేచ్ఛను హరించడం, ప్రతి విషయంలో కంట్రోల్ చేయాలని ప్రయత్నిస్తే మీకు ప్రేమున్న ఆ సంబంధం నుంచి బయటపడాలి అనే సందర్భం ఏర్పడుతుంది. అంతే కదా, మన పేరెంట్స్ కొడితేనే అరిచి గోల పెట్టే మనం పార్ట్నర్ ప్రేమ పేరుతో చేయకూడని పనులు చేస్తుంటే ఇంకా ఆ ప్రేమే కావాలనుకోవడం మూర్ఖత్వం కంటే మరొకటి కాదు. నెంబర్ 5, ఇన్కంపాటబిలిటీ, అంటే అనుకూలత లోపించడం. మీకు మరియు మీ పార్ట్నర్కి మధ్య వ్యక్తిగత విలువలు, నమ్మకాలు, మతాలు, కులాలు వేరైనా, జీవిత లక్ష్యాలలో వ్యత్యాసం ఉన్నా, జీవన శైలిలో తేడాలున్నా, ఇలాంటి సందర్భాలలో మీ మధ్య ప్రేమ ఉన్నా సరే దూరం పెరుగుతుంది. తరచూ గొడవలు ఏర్పడి విడిపోయే సందర్భం ఏర్పడుతుంది. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే తగినంత విలువ మరియు గుర్తింపు లేకపోవడం. కొంతమంది ఉంటారు, వాళ్ళ పార్ట్నర్ ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళ శ్రమను గుర్తించరు, శ్రద్ధను చూపించరు, ఏదైనా మంచి పని చేసినా ప్రోత్సాహం ఇవ్వరు. అటువంటి వారితో ఉంటే లైఫ్ అనేది అసంతృప్తిగా అనిపిస్తుంది. మీ భావోద్వేగాలు వాళ్ళతో పంచుకోలేక సంబంధంపై ఆసక్తి తగ్గిపోయి విడిపోవాలి అనే నిర్ణయానికి వస్తారు. కొంతమంది ప్రేమలో ఉన్నా సరే వాళ్ళు ప్రేమించే వారిని వదిలిపెట్టే సందర్భాలు అనేక రూపంలో ఉంటాయి. అయితే బంధాన్ని నిలకడగా కొనసాగించాలంటే ప్రేమతో పాటు అర్థం చేసుకోవడం, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవడం, విలువలను గుర్తించడం అవసరం. ఇలాంటివి లేకపోతే ప్రేమ ఉన్నా విడిపోవడమే సరైంది అని అనుకుంటారు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ప్రేమలో ఉన్నా విడిపోయినా కూడా మీరు ఆనందంగా ఉండాలి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కాపాడుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ప్రేమలో ఉన్నా కూడా విడిపోయే సందర్భాలు ఎలా ఏర్పడతాయి అనేది ఒక 6 పాయింట్లో చర్చించుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.